గెలిపించవలసిందిగా కోరుతున్నాం. గత ఐదు సంవత్సరాలలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అటువంటి అంశాలన్నీ కూడా ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో అందరూ చూశారు. ఆల్రెడీ ఇంతకు ముందే భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు పెట్టించుకోండి. ప్రశాంత్ రెడ్డి గారిని మరియు ప్రభాకర్ రెడ్డి గారిని మనం గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం.
నమో నమో నా తెలుగుదేశమా,
రామన్నపాలెం గ్రామ ప్రజలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్య గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తితో రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో ఒక చంద్రబాబు నాయుడు గారు కాబట్టి అందరూ అందరూ సర్పంచులు కూడా జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టే విధంగా ఓట్లు వేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీకందరికీ తెలుసు, మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సమపాళుల్లో సంక్షేమము ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, సమర్థవంతంగా ప్రజలకి ఇవ్వగల నాయకులు చంద్రబాబు నాయుడు గారు అని మీకు అందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇరవై లక్షలు ఇరవై లక్షల జాబ్స్ కూడా ఇవ్వబోతున్నారు.
ఆయన తన ముఖ్యమంత్రి అయిన తర్వాత తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. నేను ఇన్ని గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఎంతో మంది అమ్మ మేము ఎంఎస్సి బీఈడి చేస్తున్నాం, బిఏ బీఈడి చేస్తున్నాం, మాకు ఉద్యోగాలు లేవు, మాకు వయసులు అయిపోతున్నాయి అని చెప్తున్నారు. కాబట్టి ఆ మెగా డిఎస్సి మీద సంతకం చేయడం అనేది మనకి ఆంధ్ర రాష్ట్రంలోనే ఎంతో మంది ఉపాధిలోకి వస్తారు. కాబట్టి తప్పకుండా మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. ఇంకొకటి కూడా, ఈ నిరుద్యోగ యువకులు ఎంతో మంది ఉన్నారు. అది ఇంట్లో ఒక బిడ్డ పని చేయకుండా వాళ్ళకి, అంటే పని చేయకుండా కాదు, ఉద్యోగం దొరకకుండా మన కళ్ళ ముందు తిరుగుతుంటే చదువుకొని ఎంఎస్సీలు ఇంజనీరింగ్లు ఎన్నో చదివి ఉద్యోగాలు లేకుండా మన నెల్లూరు జిల్లాలో ఇంతమంది ఉన్నారు అని మాకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే ఆల్రెడీ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఎంతో మంది మన నెల్లూరు జిల్లా నుంచి ఎక్కడెక్కడో పోయి మన వేరే దగ్గర మేము చేసే పనుల దగ్గరంతా మైన్ల దగ్గరంతా పని చేస్తుంటారు. మేము స్వతహాగా ఒక ముప్పై ఐదు వేల కుటుంబాలకి మేము ఆసరాగా ఉన్నాము. కానీ ఎన్నో వేల కుటుంబాలు ఇంకా ఉద్యోగాలు లేకుండా ఉన్నాయి. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకందరికీ ఏదో మేనిఫెస్టోలు రిలీజ్ చేసి మేము అవి చేస్తాం, ఈ చేస్తాం, ఈ చేస్తాం అని చెప్పం. కానీ ప్రతి యువకుడు యువతి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలని మన ఇఫ్కాన్ సెజ్ తీసుకొని పారిశ్రామిక వాడగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు అయ్యేటట్టు, వాళ్ళ ఊర్లలో వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు ఉండేటట్టు చేయడం అనేది మా ఇద్దరి కల. కాబట్టి తప్పకుండా మీరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రతి ఊరిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాకు రోజు చెప్తుంటారు, ఆయన వేరే వేరే అన్ని నియోజకవర్గాలకు పోతున్నారు, మన కోవూరు నియోజకవర్గానికి కూడా వస్తున్నారు, అన్నిటికి ప్రతిరోజు నీళ్లు లేవు తాగడానికి. మనం ఇచ్చింది ఆల్రెడీ మనం రెండు వందల ప్లాంట్లు ఇచ్చాం, కానీ ఇంకా ఎన్ని ప్లాంట్లు ఉన్నాయి మనం ఇయ్యాల్సినటివి, ఎంతమంది యువకులు ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారు అని ఆయన వెళ్ళిన ప్రతి దగ్గర ఆయనే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆయనే పాపం మన బిడ్డల్లాగా కదా వాళ్ళు కూడా అని చెప్పి రోజు బాధపడుతుంటారు. కాబట్టి అలాంటి మనస్తత్వం ఉన్న ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఎంపీగా ఎంచుకుంటే మనము ఉమ్మడి ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చుకొని స్టేట్ గవర్నమెంట్ ద్వారా మీ అందరికీ ఎంతో అభివృద్ధి చేస్తారని మీకు అందరికీ చెప్తున్నాను. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, అదే నమ్మకంగా ఆయన శ్రీమతిగా నేను కూడా మీకు మాటిస్తున్నాను. మేమిద్దరం కలిసి ఈ కోవూరు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇంకా మన అవ్వాతాతలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి పెన్షన్ ఇప్పుడు మూడు వేలు ఇస్తుంటే తడవ తడవ రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచి ఇప్పటికీ మూడు వేలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే రేపు జూన్ నెల నుంచే నాలుగు వేలు పెన్షన్ మీకు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీకందరికీ తెలుసు, మీరంతా అనుకుంటున్నారు ఇవన్నీ ఇంతకుముందు కొద్దిగా ఇచ్చినా కరెంట్ ఛార్జీలు పెరిగిపోయాయి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు. మీ అందరూ వినే ఉంటారు అన్నా క్యాంటీన్ల గురించి. అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కాబట్టి ఇలాంటి ప్రతి ఒక్కటి కుల కుల మతాలకి అతీతంగా ముస్లిమ్స్కి తోఫా, క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక, హిందువులకి సంక్రాంతి కానుక, ఇలాంటివన్నీ ఎన్నో ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒక్క పార్టీ ఏదైనా ఉందంటే కుల మతాలకి అతీతంగా పనిచేసే పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికీ నేను చెప్తున్నాను. కాబట్టి మీరందరూ ఇది ఒకవైపు సంక్షేమం అయితే మరోవైపు అభివృద్ధి. మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో మీ గ్రామంలో ఇప్పుడే అన్న చెప్పారు, ఏ మాత్రం అభివృద్ధి జరగలేదని, ఒక్క రాయి కూడా పెట్టలేదని, ఒక్క రోడ్ కానీ డ్రైనేజీలు కానీ ఏవీ లేవని చెప్పి. కానీ మన ఎమ్మెల్యే గారు ఇక్కడ కమిషన్లు మాత్రం ఆల్రెడీ పదహారు లక్షలు తీసుకున్నారంటే ఆయన తెలియకుండా ఎంత తీసుకున్నారో మనకు తెలీదు. ఆ తీసుకున్న ఆ ఇసుక ఆ గ్రావెల్లో నుంచి ఆయన సంపాదించిన వెయ్యి కోట్ల నుంచి ఐదు పర్సెంట్ ఐదే ఐదు పర్సెంట్ ప్రతి గ్రామంలో పెట్టుంటే, అంటే ప్రతి గ్రామంలో నాకు తెలీదు, వచ్చినప్పుడు ప్రతి గ్రామస్తులు చెప్తున్నారు మా గ్రామంలో ఇది చేస్తున్నారు అని. ఆ గ్రామంలో ఆయన కలెక్ట్ చేసిన కమిషన్లు అయితేనేమి, ఇలా లంచ అయితేనే లంచాలు అయితేనేమి, చందాలు అయితేనేమి, వీటన్నిటిలో ఒక్క ఐదు పర్సెంట్ గ్రామం మీద కానీ పెట్టుంటే ఈ గ్రామాలు ఈరోజు పట్టణాలుగా మారుండేటివి. మీరందరూ నీళ్లు లేక అల్లాడేవాళ్ళు కాదు. చనిపోతే పూడ్చి పెట్టుకోవడానికి శ్మశానాలు సరిగ్గా లేవు. అవన్నీ కలిపితే ఎంత అవుతాయి? ఒక వాటర్ ప్లాంట్ పెట్టియచ్చు, ఒక వాటర్ హెడ్ ట్యాంక్ కట్టియచ్చు, ఒక శ్మశానానికి గోడ కట్టించవచ్చు, శ్మశానాన్ని బాగు చేసి గ్రామస్తులకి ఇవ్వచ్చు. అది కూడా చేయలేని ఈ ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే మనకు ఉండడం మన దురదృష్టం అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కానీ నాకు ఇచ్చి చూడండి, నేను నేను రాజకీయ నాయకురాలిని కానే కాదు. రాజకీయాలు చేసి మీ మీద పెత్తనం చేయాల్సిన అవసరం నాకు లేనే లేదు. నేను మీలో ఒకదాన్నై మీ సమస్యలు కలుసుకొని, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకొని మీ సమస్యలు తీర్చడానికి వచ్చిన మీ సేవకురాలిని నేను. కాబట్టి తప్పకుండా మీరు ఓటు వేసే ముందు ఆలోచించండి. మీరందరికీ ఇంకోటి కూడా చెప్తాను, నేను ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, సామాన్య ప్రజలకు కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు తెలుసుకొని మీ సమస్యలకి పరిష్కారం కూడా నేను చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆకాంక్షలు.
మీ అందరికీ తెలుసు, బా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు, నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిపోతున్నారు, అదేవిధంగా ఇంటింటికి కొళాయి కనెక్షన్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ మరోసారి ఆలోచించండి, తెలుగుదేశం ప్రభుత్వం గురించి సైకిల్ గుర్తు మీద ఓటేయండి అని మీకు అందరికీ చెప్తున్నాను. ఈ గ్రామంలో రోడ్డు మరియు డ్రైనేజ్ సమస్య అధికంగా ఉందని చెప్పారు మీ స్థానిక నాయకులు. మనం అధికారంలోకి వచ్చినాక సీసీ రోడ్లతో పాటు డ్రైనేజ్ కూడా వేయిస్తాను. ఈ గ్రామానికి శ్మశాన వాటిక కోసం చుట్టూ ప్రహరీ గోడ కట్టించి గదులు, నీటి సౌకర్యం అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను, నేను రాజకీయ నాయకురాలిని కాదు, ఓటు అడగడానికి వచ్చి మీకు మాటలు చెప్పి వెళ్ళిపోవడానికి. అదీ కాకుండా అన్న ఇందాకే చెప్పారు, ఆయన ఇక్కడ మీరందరూ ఓట్లేస్తే నా దగ్గర వచ్చి కూర్చొని మరీ పని చేయించుకుంటానని. తప్పకుండా మీ అందరికీ ఎప్పుడు నా సహకారం ఉంటుంది, నేను అందుబాటులో ఉంటాను. నన్ను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ మీరు ఎవ్వరు కూడా రాజకీయ నాయకులుగా కలలో కూడా ఊహించొద్దు. మేము మీ మనుషులం, మీ సేవ చేయడానికి వచ్చిన మనుషులం మేమిద్దరం. కాబట్టి ఎప్పుడు మా గురించి వీళ్ళు రాజకీయాలు చేయడానికి వచ్చారు, రాజకీయ నాయకులు అని చెప్పి అస్సలు అనుకోబాకండి. అందుకనే ప్రతి రాజకీయ నాయకుడు అంటుంటారు మాకు మాట్లాడడం తెలియదని. తెలియదు నిజంగా, ఎందుకంటే మేము రాజకీయ నాయకుల్లాగా అబద్ధాలు చెప్పలేము, ఉన్న వాస్తవాలు మాట్లాడగలం, మీకేం కావాలో చేయగలం, అది వరకే మాకు తెలుసు. వెనకాల మాట్లాడడం, మీకు చెప్పి వెళ్ళిపోవడం, తిరిగి మీకు పనులు చేయకుండా పోవడం అనేది మాకు రాదు. మాట ఇచ్చామంటే అది చేసి తప్పకుండా చూపిస్తాం. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, మీ అందరికీ మరోసారి చెప్తున్నాను, రామన్నపాలెంలో ఇంత ఘన స్వాగతం పలికినందుకు అన్నలకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, గ్రామ ప్రజలకి మరోసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
Please subscribe my channel.